ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 29వ తేదీ నుండి అక్టోబర్ 5వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారికి ఈ వారం కొత్త వ్యాపార ఒప్పందాలు ఉండవచ్చు. ఈ వారం మీరు ఆత్మ పరిశీలన చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇది మీ లోపాల్ని అధిగమించడం సులభం చేస్తుంది. ఉద్యోగంలో ఉన్నత స్థానం పొందవచ్చు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీ మీద నమ్మకం ఉంచండి. కుటుంబ సభ్యుల పరస్పర సమన్వయం ఉంటుంది. మీరు కార్యాలయంలో గౌరవం పొందుతారు. మీరు మానసిక ప్రశాంతతని అనుభవిస్తారు. యువత తమ కెరీర్ గురించి ఆందోళన చెందుతారు. ఇంట్లో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు ఖరీదైన షాపింగ్ ఆనందిస్తారు. కార్యాలయంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. ఆదివారం నుండి గురువారం వరకు సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఉద్యోగస్తులు అధిక పని వల్ల చికాకు పడతారు. కాలుష్యం వల్ల సమస్యలు తలెత్తవచ్చు. చిన్న చిన్న విషయాల్ని మనసులోకి తీసుకోకండి. మీ సామర్థ్యాలపై విశ్వాసం కలిగి ఉండండి. స్త్రీలతో సత్సంబంధాలు కొనసాగించండి. ఆలోచనాత్మకంగా చేయండి మరియు మీ లోపాలని బహిర్గతం చేయవద్దు. మీరు అడగకుండా సలహా ఇవ్వడం తగదు. మీ జీవిత భాగస్వామి నుండి మద్దతు తీసుకోవడానికి సిగ్గుపడకండి. కోర్టు వ్యవహారాలకి దూరం పాటించడం మంచిది. వారాంతం ఆరోగ్యానికి అనుకూలంగా ఉండదు. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు 21 సార్లు ఓం గురవే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 2, 4 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.